ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ లైక్ అండ్ షేర్ దిస్ వీడియో ఎంత కఠినమైన మాట అంటే మీ మోడీకి చెప్పుకో అన్నాడు ఎంత మాట అండి మోడీకి చెప్తే ఇట్లుందా వాతావరణం చెప్పినందుకు ఇట్లా ఇట్లయింది వాళ్ళకి ఈరోజు తెలిసింది చెప్పినందుకు ఏమైంది అనేది మును మున్ మృత్యువుకెక్కువాడొకడు వాడికి ముందే మృత్యువు తల మీద కూర్చుంది వాడికి మున్ మృత్యువుకెక్కువాడకడు మీ మోడీకి పో చెప్పు పో చెప్పుకో అనుచున్ పల్క అనుచున్ పల్క ఖరీదు గొప్పది కదా ఆ మాట దానికి మూల్యం చాలా పెద్దది ఖరీదు గొప్పది కదా ఆ మాటకు ఖరీదు గొప్పది కదా ఆ మాట చీకట్లలో చీకట్లలో ని మోడీకి చెప్పుకో అన్న మాటకి ఇంత అర్థం ఉందన్నమాట చెప్పినందుకు ఇంత ఫలం ఉంది వినువీధిన్ మిరుమిట్లు గొల్పగా మహావిధ్వంసన్ కాళి కాళి కింకినులే కాళి యొక్క అలా పెడితే కాళీ తెలుగు వాళ్ళ ఇష్టం మనకు కాళీదేవి యొక్క కింకినులు అంటే ఆమె మువ్వలు కాళ్లకు ఉన్నటువంటి గజ్జలు ఆ గజ్జల మొరోత కాళి కింకిణులే కింకిణులే చేసే కరాళ్ళ నృత్యములు కింకి చేసే కరాళ్ళ నృత్యములు పాకిస్తానమే ఊనమై మొత్తం హూనమైపోయేటట్లు కాళీదేవి నృత్యం చేసింది ఎందుకంటే అన్ని ప్రయోగించిన వాళ్ళందరూ ఇద్దరు వనితామణులే రత్నములే మొత్తం ప్రయోగం చేశారు ఈ అంత అంత ఫలం ఉంటుంది మోడీకి చెప్తే మరి అదేమన్నా మామూలు మాటన వాడి కర్మనుదుట ఏం రాసిందో వాడికి మీ మోడీకి చెప్పు అన్నాడు చెప్పారు హూనమై అని అసమాపక క్రియ పెట్టారు అంటే ఇంకా జరగాల్సింది ఉంది అని ఆయన సింధూరం అన్నాడు కదా చెప్తున్నాను సింధూరారుణ విగ్రహం బయన సింధూరారుణ విగ్రహం త్రినయనం ఎవరు అమ్మవారు అమ్మవారే కాశ్మీర దేశం అంటే ఏమిటి కుంకుమ పువ్వు వస్తుంది అక్కడ కుంకుమ పువ్వు అంటేనే ఆమె అమ్మవారి స్వరూపము ఆమె సర్వమాంగల్యము కుంకుమ అంటే సింధూరారుణ విగ్రహం వైన కాశ్మీరీ ముష్కరుల్ హిందూని ఆ అమాయకులనే హింసింప సింహాస్య ఆ మందల్ వందగంపి వారి దగు ఆ మందోష్ణ రక్తంబుతో సింధూరంబులుచే వీర వీరభరత శ్రీమాత ఫాలంబునన్ భారత శ్రీ భరతమాత వీరమాత ఆమె ఫాలములో సింధూరమును దాల్చింది విజయ సింధూరమును దాల్చినది భరత శ్రీమాత అటువంటి ఒక వైభవములో ఉన్నాము ఆయన జై ఇంకా గట్టిగానండి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ లైక్ అండ్ షేర్ దిస్ వీడియో